నరేంద్ర మోడీ ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకు వెళ్ళబోతున్నారు దేశంలో. ప్రధానంగా రాహుల్ గాంధీ లేవనెత్తుతున్న అంశం ఏదైతే ఉందో ఓట్కా చోర్ కార్యక్రమానికి సంబంధించి, ఉద్యమానికి సంబంధించి మీరు ఎలా గెలిచారు అనే ప్రశ్న అయితే ఇప్పుడు మోడీ లేవనెత్తబోతున్నారట. ఎందుకంటే వాస్తవానికి అందరూ ఈవీఎంలతోనే గెలిచారు. తెలంగాణ ఎన్నికల్లోనూ ఈవీఎంలే, కర్ణాటక ఎన్నికల్లోనూ ఈవీఎంలే, అలాగే ఐఎన్డిఏలో ఉన్న మిత్రపక్షాలు గెలిచిన లైక్ ఉత్తరప్రదేశ్లో కానీ, తమిళనాడులో కానీ, అలాగే కేరళలో కానీ, ఎక్కడైనా సరే, అలాగే వీళ్ళు నేరుగా గెలిచిన సౌత్లోనే చూసుకుంటే కనుక తెలంగాణ, అలాగే కర్ణాటక. ఇప్పుడు ఇదే ఈ పాయింటే రీచ్ చేయబోతున్నారు. ఒకవేళ Chandrababu నాయుడు గారు లేదంటే Pawan కళ్యాణ్, నరేంద్ర మోడీ వీళ్ళ ముగ్గురు కలిసి కూటమి కట్టి ఆంధ్రప్రదేశ్లో ఎలా గెలిచారు అని జగన్మోహన్ రెడ్డి వేసిన ప్రశ్న ఏదైతే ఉందో ఈవీఎంల గెలుపు అనేది మొదట్లో మాట్లాడారు, ఇప్పుడు సైలెంట్ అయ్యారు. అదే ప్రశ్న ఇప్పుడు రాహుల్ గాంధీ లేవనెత్తుతున్నారు. రాహుల్ గాంధీ ప్రశ్నకు భారతీయ జనతా పార్టీ నుంచి ఇంకా సరైన సమాధానం రాలేదు, కానీ త్వరలో రాబోతోంది. అదే నేపథ్యంలో ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ గెలిచిందో, కాంగ్రెస్ ఏతర పక్షాలు గెలిచాయో అక్కడ గెలుపు ఎలా సాధ్యమయ్యింది అనేది, ఒకవేళ వీళ్ళ గెలుపుని తప్పుపడితే వాళ్ళ గెలుపును కూడా తప్పుపడతారు. రేపొద్దున భవిష్యత్తులో ఈవీఎంల ద్వారా జరిగిన ఎన్నికలు రద్దు చేయాలి అని అనుకుంటే వీళ్ళే కూడా రద్దు చేయాలి అనే డిమాండ్ తెర మీద తీసుకొస్తారు. వాస్తవానికి అవేం జరగవు. ఆఖరికి ఇక్కడ పులివెందులో జరిగిన జడ్పీటీసీ ఉప ఎన్నికలు రద్దు చేయాలంటే అది సాధ్యం కాదు. అలాంటివి ఆ ఎన్నికలు రద్దు అవుతాయి, అవ్వదు. కాకపోతే ఏదో ఒక ఉద్యమం చేయడానికి, ఏదో ఒక ఎలిగేషన్, ఒక యాజిటేషన్ తీసుకురావడానికి చేయడానికి అయితే మాత్రం ఈ అంశం గట్టిగా పనికొస్తుంది. అయితే బీజేపీ కూడా ఎక్కడ తగ్గేందుకు సిద్ధంగా లేదు. నరేంద్ర మోడీ కూడా ఈ అంశంలో చాలా సీరియస్గానే రాహుల్తో ఫైట్ చేయడానికి రెడీ అవుతున్నారట.